ఇక్కడ విచిత్రం ఏమిటంటే, కన్యక గర్భవతి ఎలా అయింది అని కాదు మనం ఆశ్చర్యపోవలసింది. కన్యక గర్భవతి కావడం అంటే దేవుడు తలుచుకుంటే రాళ్ల వల్లనే పిల్లలు పుడతారు కదా. శూన్యంలో సమస్తమును కలగజేసేవాడు ఆయన. ఇక్కడ ఆశ్చర్యపోవలసిన విషయం ఏమిటంటే కన్యక గర్భవతి కావటం కాదు, ఆశ్చర్యపోవలసిన విషయం ఏమిటంటే దేవుడు భూమి మీదికి రావడం. బా, దేవుడు శరీరధారిగా ఈ భూమి మీద కాలు మోపటం, నిరాక్షేపముగా నిరాక్షేపముగా విదౌట్ ఎనీ కాంట్రవర్సీ. పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ అన్నాడు, నిరాక్షేపముగా దైవ భక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది అన్నాడు. దైవ భక్తిని గూర్చిన మర్మము గొప్పది.